ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శివుని ధ్యానాన్ని భంగపరిచిన మన్మధుడు, రుద్రుని మూడవ కంటి మంటకు భస్మమైన కాముడు. పరమశివుడు భగవంతుడు, నీవు మాయవు, మీరు ఇరువురును జగత్తునకు మాతాపితరులు అని పలికి మునీశ్వరులు పార్వతీదేవి పాదములకు ప్రణమిల్లి పులకితగాత్రులై వెళ్ళిపోయారు. అక్కడి నుండి సప్తర్షులు హిమవంతుని కడకేగి ఆయనను పార్వతీదేవి వద్దకు పంపగా అతడు ఆమెను ఇంటికి పిలుచుకుని వచ్చెను. పితప మహర్షులు శివుని వద్దకు వెళ్ళి ఉమాదేవి వృత్తాంతమును అంతయు వినిపించిరి. పార్వతీదేవి ప్రేమను గూర్చి వినిన శివుని మనస్సు ఆనందమగ్నమాయెను. సప్తర్షులు సంతోషించి తమ తమ నివాసములకు చేరారు. పిమ్మట మహాజ్ఞాని అయిన శివుడు తన మనస్సును స్థిరపరచుకొని శ్రీ రఘునాథుని ధ్యానములో మునిగిపోయాడు. ఆ కాలమున తారకుడు అను రాక్షసుడు లోకకంటకుడై దేవతలందరినూ జయించెను. దేవతలు తమ తమ సుఖ సంపదలను కోల్పోయిరి. బ్రహ్మ ఇచ్చిన వరముల కారణముగా ఆ తారకాసురుడు జరామరణములు లేనివాడు కనుక వారిని జయించుట అసాధ్యము. దేవతలు వారితో యుద్ధమునర్చి పరాజితులైరి. వారు బ్రహ్మదేవునితో మొరపెట్టుకునిరి. బ్రహ్మదేవుడు దేవతలు దుఃఖించుట కాంచెను. వారిని ఓదార్చి శివాంశ సంభూతుడే యుద్ధమున ఈ రాక్షసుని ఓడించి చంపగలడని పలికెను. బ్రహ్మ మరియు ఇట్లు చెప్పెను: నేను చెప్పినది విని దానిని ఆచరింపుడు, భగవంతుడు మీకు మేలు చేయును. దక్షిణ యజ్ఞములో ప్రాణత్యాగమునర్చిన సతీదేవి మరలా హిమవంతునకు కూతురుగా జన్మించినది. ఆమె శంకరుని వివాహమాడుటకు తపమునర్చినది. కాన శివుడు సర్వసంగ పరిత్యాగి ధ్యానమగ్నుడై ఉన్నాడు. సమంజసము కాకపోయినను నేను చెప్పెడి ఉపాయమును వినుడు. మీరు వెళ్ళి శివుని కడకు మన్మధుని పంపుడు. అతడు శివునకు మనోవికారములను కలిగించును. దానివల్ల శివునకు తపోభంగము కలుగును. పిమ్మట మనం అతడికి వెళ్ళి శివుని ప్రార్థించి పార్వతీదేవితో ఆయనకు వివాహము జరుగునట్లు చూతము. దేవతలను రక్షించుటకు ఇది ఒక్కటే మార్గము. బ్రహ్మమాటలకు దేవతలందరూ సంతసించిరి.
భక్తితో స్తుతింపగా పంచవాణుడు మీనకేతనుడు అయిన మన్మధుడు వారికి ప్రత్యక్షమాయను. దేవతల మొదటితో తమ ఆపదను గూర్చి విన్నవించిరి. వారి మాటలు విని అతడు నవ్వి, శివునితో వైరము నాకు శుభము కాదు, అయినను నేను మీకు సహాయపడెదను. పరోపకారమే పరమధర్మమని వేదములు చెప్పుచున్నవి. ఇతరుల మేలు కొరకు ప్రాణములు సైతము అర్పించువారిని సజ్జనులు మెచ్చుకుందురు. ఇట్లు పలికి అందరికీ నమస్కరించి మన్మధుడు తన ధనస్సును పుష్పబాణములను ధరించి వసంతుడు మొదలగు వారితో కార్యసాధనకై బయలుదేరాడు. శివునితో వైరం వలన తనకు మరణము నిశ్చయము అని మనస్సులో అతడు తలపోసెను. తన ప్రభావమును విస్తరింపజేసెను. సమస్త ప్రపంచమును తన వశము చేసుకొనెను. ఈ మత్స్యధ్వజుడు విజృంభించగానే వేద మర్యాదలన్నయూ అడుగంటెను. బ్రహ్మచర్యము, వ్రతములు, సంయమములు, ధైర్యము, ధర్మము, జ్ఞానము, విజ్ఞానము, సదాచారము, జపయోగ వైరాగ్యములు మొదలగు వివేకవాహినుడు అతడు నిలువలేక పలాయనము చిత్తగించెను. వివేకము తన సహాయకులతో పాటు పారిపోయెను. వివేక యోధులు రణభూమి నుండి పలాయితులై సద్గంధ రూపములలో పర్వత గుహలలో దాగికొనిరి. ప్రపంచములో అల్లకల్లోలములు చెలరేగినవి. కొందరిట్లు చెప్పుచుండిరి, భగవంతుడా, ఏమి కానున్నది? మనకు రక్షకుడెవ్వరు? మన్మధుడు తన ధనుర్బాణములను ఎక్కుపెట్టిన ఆ రెండు తలల అసాధారణ వ్యక్తి ఎవరు? ప్రపంచములోని స్త్రీ పురుష ప్రకృతులైన చరాచర జీవులన్నీ తమ జీవన మర్యాదలను విస్మరించి కామమునకు బానిసలైనవి. అందరి హృదయములలో కామక్రీడాభిలాష జనించెను. లతలను దూచి చెట్ల శాఖలు వంగెను. నదులు ఉప్పొంగి సముద్రుని చేరుటకు పరుగులు తీసెను. సరస్సులు కుంటలు కూడా సంగమించెను. అచేతనముల స్థితి ఇట్లుండగా ఇక చేతనముల సంగతి చెప్పనేలా? ఆకాశములను నేలపైనను నీటిలోనూ ఉండు పశుపక్షాదులు కాల నియమములను కూడా పాటింపక కామమున కోశమాయను. జనులందరూ కామాంధులైరి. చక్రవాకములకు దివారాత్రముల విచక్షణ లేకపోయెను. దేవతలు, దైత్యులు, మానవులు, కిన్నరులు, నాగులు, భూత బేతాళ పిశాచాదులు సహజముగా కామమునకు దాసులు. వీరిని గురించి చెప్పవలసిన పనియే లేదు. కానీ సిద్ధులు, విరక్తులు, మహామునులు, యోగులను కామవికారములకు బానిసలై నియమములకు నీళ్లు వదిలి విరహములను అనుభవించిరి. యోగీశ్వరులను తపస్వినులను కామాతులైనప్పుడు ఇక పామరుల సంగతి చెప్పనేలా? సమస్త చరాచర జగత్తును బ్రహ్మమయముగా భావించు వారు కూడా దానిని స్త్రీమయముగా చూచుతుండిరి. జగత్తు స్త్రీలకు పురుషమయముగాను పురుషులకు స్త్రీమయముగాను గోచరించుచుండెను. కాముని లీలలు బ్రహ్మాండమంతటను 2 గడియల పాటు విజృంభించెను.
మనోధైర్యం ఎవ్వరికీ లేకపోయెను. అందరి మనస్సులను మన్మధుడు దోచివేశెను. శ్రీ రఘునాథుని రక్షణలో ఉన్నవారు మాత్రమే నిగ్రహంతో నిలిచి ఉండిరి. మన్మధుడు శివుని సమీపించునంత వరకు ఈ లీలలు కొనసాగుతూనే ఉండెను. శివుని చూడగానే మన్మధుడు గడగడ వణకసాయెను. వెంటనే ప్రపంచము తన యథాస్థితిని పొందెను. తాగినవాడు మత్తు వీడినంతనే శాంతిని అనుభవించున్నట్లు జీవులందరూ ప్రశాంతతను పొందిరి. దుర్జయుడును దుర్గముడును భగవానుడును షడ్గుణైశ్వర సంపన్నుడు అయిన రుద్రుని చూచి మన్మధుడు భీతిల్లెను. వెనుకకు మరలిపోవుట సిగ్గుచేటు, ముందుకు పోజాలడు. ముందు నుయ్యి వెనక గొయ్యి, తనకు మరణము నిశ్చయమైన తలంచి అతడు ఒక యుక్తిని పన్నాడు. వెంటనే వసంత ఋతువును ప్రేరేపించెను. వృక్షములన్నీ చిగుర్చి పుష్పశోభితములాయెను. వనములను ఉపవనములను బావులను చెరువులను ప్రకృతియు ప్రేమమయములై కనపడెను. ఈ దృశ్యము ప్రేతాత్మలను కూడా కామవశములుగా చేసెను. మృతులకు కూడా కాముడు జాగృతి గూర్చెను. వన సౌందర్యములు వర్ణనాతీతములయ్యెను. శీతల సుగంధ మందపవనములు కామాగ్ని ప్రజ్వలింపజేసెను. సరోవరములలో కమలములు శోభలను వెదజల్లెను. వాటిపై చేరిన అందమైన తుమ్మెదలు వృధ చేయసాగెను. కలహంసలు, కోకిలలు, చిలకలు మధుర గానములను వినిపించెను. అప్సరసలు మధుర సంగీతములతో అద్భుత నాట్యములను ప్రదర్శించిరి. మన్మధుడు తన పరివారములతో కూడా అనేకములైన ఉపాయములను పన్నాను. కానీ శివుని తపస్సమాధి చెక్కు చెదరలేదు. మదనుడికి కోపము హెచ్చాయెను. అతడు అందమైన ఒక మామిడి కొమ్మనెక్కి తన పుష్పధనస్సునందు పూలబాణములను సంధించెను. ఆకర్ణాంతముగా లాగి అతడు తన తీక్షణమైన పుష్పబాణములను ఐదింటినీ ఒకేసారి శివునిపై వదిలను. అవి నేరుగా శివుని హృదయమును గుచ్చుకొనెను.
శివుని సమాధి చెదిరిపోయెను. మనస్సు క్షోభించెను. పరమేశ్వరుడు కన్నులు తెరిచి నలువైపులను చూచెను. మామిడి చెట్టుపై ఆకులలో దాగి ఉన్న మన్మథుడు చూడగానే శివుడు క్రుద్ధుడాయెను. ముల్లోకములను కంపించెను. మూడవ కంటిని తెరవగానే మన్మథుడు కాలి భస్మమైపోయాడు. విశ్వమునందంతటను హాహాకారములు మిన్నుముట్టెను. దేవతలు భయకంపితులైరి. దైత్యులు సంతసించిరి. విషయలోలురు కామసుఖములను స్మరించుకొనుచూ చింతించిరి. యోగులు యోగ సాధకులు నిష్కంటకులైరి. కానీ మన్మథుని పత్ని రతీదేవి తన భర్త మరణవార్తను విని మూర్ఛిల్లెను. ఆమె శోకవిహ్వలయై శివుని సన్నిధికి ఏతించి పరిపరి విధముల ప్రార్థించుచు ఆయన ఎదుట నిలబడెను. నిస్సహాయ స్థితిలో ఉన్న ఆమెను చూచి జాలిగుని కరుణాళు అయిన పరమశివుడు ఇట్లు పలికెను. ఓ రతి, నేటి నుండి నీ భర్త అనంగుడు అనపడును. దేహము లేకున్నను అందరినీ వ్యాకులపరచను. నీ భర్తను పొందిడి మార్గమును వినుము. పృథ్వీభారమును పాపటకు శ్రీహరి యదువంశమున శ్రీకృష్ణుడుగా అవతరించును. అప్పుడే నీ భర్త ఆయనకు ప్రద్యుమ్నుడును పేర కుమారుడుగా జన్మించును. నా పలుకులు సత్యములు. శివుని మాటలు విని రతీదేవి వెడలిపోయెను. బ్రహ్మాది దేవతలు ఈ సమాచారమును విని నేరుగా వైకుంఠమునకు చేరిరి. పిమ్మట విష్ణువు వారిని వెంటబెట్టుకుని పరమేశ్వరుడి సన్నిధికి చేరును. వారు చంద్రశేఖరుని పెక్కు విధముల ప్రస్తుతించిరి. దయాళువైన పరమశివుడు ప్రసన్నుడాయను. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించ ప్రార్థన. నా ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.